చాలామందికి ఉండే క్వశ్చన్ ఏంటంటే, అక్క మా వీడియోస్కి కాపీరైట్ పడిందా లేదా, మేము ఎలా చూసుకోవాలి అనే క్వశ్చన్ అయితే చాలామందికి ఉందండి. సో మన వీడియోస్కి కాపీరైట్ పడిందా లేదని మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే, మనం వీడియో అప్లోడ్ చేశాక yt స్టూడియోకి వెళ్తాం కదండి. సో అలా వెళ్ళినప్పుడు సో అక్కడ మనం రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, వీడియో క్లిక్ చేస్తే వీడియో కింద మనకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో అక్కడ నన్ను అని ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కానీ కాపీరైట్ అని పడిందంటే సో దాన్ని మనం క్లిక్ చేయాలన్నమాట. దాన్ని క్లిక్ చేస్తే దాని కింద ఎందుకు కాపీరైట్ పడిందని ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. సో దాన్ని బట్టి మనం సాల్వ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. సో దాన్ని అయితే రిమూవ్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నన్ను అని పడితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాపీరైట్ అని పడితే దాని గురించి తెలుసుకొని దీనివల్ల ఈ కాపీరైట్ వల్ల మీ ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదని అని ఉంటే ఎలాంటి ప్రాబ్లము ఉండదు. అండ్ మీ ఛానల్కి ఏదైనా ప్రాబ్లం ఉంది అని కానీ వచ్చిందంటే అప్పుడు దానికి తగ్గ యాక్షన్ మనం తీసుకోవాలి. సో ఇలా.